బ్రోకర్ పనులు, చిల్లర పనులు, కుటుంబాల మధ్య చిచ్చులు పెట్టే దాంట్లో చంద్రబాబు నాయుడు ముందుంటాడు. ఆయనకి తోడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా రెడీ అయిపోయాడు అనమాట. ముద్రగడని రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము లేక ఇప్పుడు ముద్రగడ కూతుర్ని తీసుకొచ్చి ఆమెకి ఏం ప్రభ ప్రలోభాలు పెట్టారేమో తెలియదు, కానీ మనకి అసలు ఇంతవరకు ఆమెని మనం చూసింది లేదు, ఆమె ఏ రోజు మాట్లాడింది లేదు, ఆమె ఏ రోజు రాజకీయాల్లో ఉండేది లేదు, అసలు ఆమె ఎవరు కూడా ముద్రగడ కూతురు ఉందనేది కూడా చాలామందికి తెలియదు అనమాట. ఆమెకి పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయి అత్తగారింట్లో ఉంది. ఇప్పుడు ఆమెతో ఆమెకి ఏం ప్రభావం చెప్పి వాళ్ళ అత్తగారింట్లో మరి ఎవరిని పట్టుకున్నారో ఎవరిని బ్లాక్మెయిల్ చేశారో తెలియదు, కానీ ఆమెతో ఒక వీడియో వదిలిచ్చారు. మా నాన్న అలా చేయడం కరెక్ట్ కాదు, పవన్ కళ్యాణ్ మీద ఓడిస్తానడం కరెక్ట్ కాదు, మా జగన్మోహన్ రెడ్డి గారి మాటలిని మా మా నాన్న అలా మాట్లాడుతున్నాడని పిచ్చి పిచ్చిగా ఒక వీడియో వీడియో తీయించి ఆమెతో వదిలారనమాట. వదిలిన తర్వాత నేను పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తా పిఠాపురం అంటే ఆమెకు కనీసం ఆమెకు కూడా ఓటు హక్కు లేదు, తనకు కూడా ఓటు హక్కు లేదు, మళ్ళీ పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తుందంట. అబ్బబ్బబ్బబ్బబ్బా, కనీసము కన్న తండ్రిని అబ్బ నిజంగా చంద్రబాబు నాయుడికి ఇదే ఇలాంటి వాళ్ళే దొరుకుతారేమో పవన్ కళ్యాణ్కి. వీళ్ళకి కుటుంబాల మీద చిచ్చు పెట్టడమే. కన్న తండ్రిని, కన్న తల్లిని, అన్నని, వదినని బజార్లో ఈడ్చుకెళ్ళి కొట్టి బండ బూతులు పచ్చి బూతులు తిట్టిన చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చే పవన్ కళ్యాణ్ ఆ రోజు సపోర్ట్ చేయలేదు, తిట్టిన చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తుందంటే ఈ మహాతల్లికి దండం పెట్టాలి. ఈ మహాతల్లికి అబ్బో ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అసలు పుట్టకూడదు స్వామి. అలాంటి ఆవిడ ముద్రగడ కడుపున ఎలా పుట్టిందో ఏమో తెలియదు, కానీ ఇప్పుడు ఆమె చేసిన వ్యాఖ్యలకి ముద్రగడ కూడా స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు. కూతురు అనేది కూడా చూడలేదు, స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు. తన కూతురి వ్యాఖ్యలపై ఇప్పుడు ఏం మాట్లాడ ఏం స్పందించారో చూద్దాం. తన కూతురి వ్యాఖ్యలపై స్పందించిన ముద్రగడ షాకింగ్ కామెంట్సే చేసేశారు. తన కూతురు క్రాంతి అంటే ఆ అమ్మాయి పేరు మనకి నాకైతే తెలియదు, ఇప్పుడు చెప్తున్నాడు ముద్ర. క్రాంతి చేసిన వ్యాఖ్యలపై స్పందించిన వైఎస్ఆర్సీపీ నేత కాపు ముద్రగడ పద్మనాభం షాకింగ్ కామెంట్స్ చేశాడు. తాజాగా ముద్రగడ వ్యవహార శైలి సవాళ్లపై స్పందిస్తూ ఒక వీడియోను విడుదల చేశారు. ఆయన కూతురు క్రాంతి అది కాస్త వైరల్గా మారిపోయింది. దీంతో తన కూతురు వ్యాఖ్యలపై స్పందిస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు ముద్రగడ. నా కూతురుకు పెళ్ళి అయిపోయింది, తను పెళ్లి కాకముందు వరకే నా ప్రాపర్టీ, ఇప్పుడు ఆమె మెట్టినిల్లే ఆమె ప్రాపర్టీగా పేర్కొన్నారు. నన్ను నా కూతురితో కొంతమందితో తిట్టి కొంతమందితో తిట్టించారని మండిపడ్డాడు. ఇది బాధాకరం. నా కూతురుతో కలిసి కొందరు నా కూతురుతో కొందరు కలిసి తిట్టించారు, దానికి చాలా బాధగా ఉంది అంటూ వా తిట్టించారని కూడా వాళ్ళ మీద మండిపడ్డాడు. రాజకీయం రాజకీయమే, కూతురు కూతురే అన్నారు. నేను ఒక్కసారి వైఎస్ఆర్సీపీ పార్టీ వైఎస్ఆర్సీపీలో నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరను, ఇక పక్క చూపులు చూడను. ఎవరెన్ని అనుకున్నా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవడం ఖాయం అనే నమ్మకాన్ని వ్యక్తం చేశారు. మరోవైపు నేను పదవుల కోసం పాకులాడను అని స్పష్టం చేశారు ముద్రగడ. ఏ పదవులు కూడా అడగనన్న ఆయన నేను సేవకుణ్ణి మాత్రమే అన్నారు. నా కూతురు వ్యాఖ్యలకు బాధపడినా బాధపడ బాధపడినా బాధపడను.
నా కూతురు ఇప్పుడు నా ప్రాపర్టీ కాదని పేర్కొన్నారు. ఇక నా కూతురు చేత వీడియో రిలీజ్ చేయించారు. ఎవరు బెదిరించినా బెదిరిపోను, జగన్కి సేవ సేవకుడిగా ఉంటాను. నా కూతురికి నాకు మధ్య చిచ్చు పెట్టాలని చూశారు, బెదిరిపోను అని స్పష్టంగా ముద్రగడ పద్మనాభం తేల్చి చెప్పేశారు. ఎవరైతే నా కూతుర్ని బెదిరించి నా మీద తిట్టించారో అలాంటి వాళ్ళని నేను వదలను, వదిలిపెట్టను, వాళ్ళ అంతు చూస్తాను అని కూడా స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు. ఇలాంటి చిల్లర పనులు మానుకోండి, ఏదైనా ఉంటే రాజకీయంగా నన్ను ఎదుర్కోండి, రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము లేక పిరికి పందులే ఇలాంటి పనులు చేస్తారు. ఆడపిల్లల దగ్గరికి పోయి ఇలాంటి వీడియోలు చేపిస్తారా, బెదిరించి వాళ్ళ కుటుంబాన్ని బెదిరించి మీ అంతు చూస్తాను, దమ్ముంటే మీరు పిఠాపురంలో ఓడించి తీరుతాను పవన్ కళ్యాణ్, దమ్ముంటే కాసుకోండి అని కూడా ముద్రగడ పద్మనాభము వాళ్ళకి సవాల్ విసిరాడు.